చేప పులుసు వేడివేడి అన్నంలోనో బగారాలోనో తింటే ఉంటుంది, అసలు మాటల్లో చెప్పలేం కదా. అదే కొరమేను పులుసు అయితే నోరూరిపోతుంది కదా. అందుకే కొరమేను చేపని గుంటూరు స్టైల్లో పులుసు పెట్టాను, అద్దిరిపోయింది. రండి ఎలా చేశానో చూసేద్దాం. హాయ్ ఎవ్రీవన్, నేను Sudhani. Welcome back to our channel iSmart Aiswarya Kitchen vlogs. కోయించుకుని తెచ్చుకున్న కొరమేను ముక్కల్ని ఉప్పు మజ్జిగ వేసి బాగా కడిగాను. కొరమేను అంటేనే జిగురు ఎక్కువ ఉంటుంది కదా. నేను చేపలు కడగడానికి ఫ్యూమినిక్ స్టోన్ వాడతాను. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. అంటే కొత్తది తెచ్చుకొని ట్రై చేయండి. అంతగానం తోమినా ఇవి ఇంకా పట్టుకుంటుంటే జారిపోతున్నాయి, బుర్రలు కదా, కాస్త జిగురుంటాయి అంతే. ఇప్పుడు గ్రేవీలా ఉండే పులుసు పెడతాను. అంటే కొరమేను ఎగిరికే బాగుంటుంది అనుకుంటారు కదా, ఇప్పుడు ఇంకో పద్ధతి చూపిస్తాను, చాలా బాగుంటుంది. గుంటూరు సైడ్ అంతా ఇలా చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ మాట. ఇవి రెండు కేజీల పైనే ఉన్న ముక్కలు. వీటి కోసం మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి తీసుకున్నాను. అలాగే రెండు టమాటాలు ముక్కలుగా కట్ చేశాను. ఇది గ్రేవీ మసాలా తయారు చేశాను. ఇది ఎలా చేశానో చూపిస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందు ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే పులుసు కాస్త చిక్కగా వస్తుంది. అలాగే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఒకసారి బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చేపల కడాయి పెట్టుకోవాలి. చేపల కడాయి అంటే ఏం లేదు, ఎత్తు తక్కువ ఉండే వెడల్పు బాగుంటుంది. అప్పుడు ముక్కలన్నీ బాగా సమంగా ఉడుకుతాయి, పులుసుకైనా ఎగురికైనా. దాన్నే చేపల కడాయి అంటారు. అలాంటిది ఉంటే అది పెట్టుకొని దీంట్లో కనీసం పది టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చేప ముక్కలు బాగా వేగుతాయి, టేస్ట్ బాగుంటుంది. వేడెక్కాక ఉల్లిపాయ ముద్ద తయారు చేసుకున్నాం కదా, అదంతా వేసేసి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మాడకుండా వేయించుకోవాలి. వేగుతున్నంతసేపు కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. కాస్త మాడినా కూడా పులుసు టేస్ట్ మారిపోతుంది, అందుకనే కలుపుకుంటూ ఉండాలి. ఇలా వేగితే చాలు, మరీ గోల్డెన్ బ్రౌన్లో వచ్చేనవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చితనం పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ వేయనవసరం లేదు. చికెన్లో మటన్లో అయితే ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా. చేప ముక్కల్లో అంత అవసరం లేదు, టేస్ట్ కోసం వేసుకుంటే చాలు. ఇది వేగిపోయింది కదా, ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గ్రేవీ మసాలా వేస్తున్నాను. ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలంటే మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఐదు లవంగాలు, రెండు ఇలాచి, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్క, ఒక టీ స్పూన్ గసగసాలు వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మసాలా వేగిపోయిన తర్వాత ఐదారు పచ్చిమిర్చి చీరికలుగా కట్ చేసుకుని వేసి కలుపుకోవాలి. జస్ట్ కలుపుకుంటే చాలు, ఇవి వేగనవసరం లేదు. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేసి ఒక టీ స్పూన్ కళ్ళుప్పు వేస్తున్నాను మగ్గడానికి. అలాగే పసుపు కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాలు మగ్గే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి.
పది నిమిషాలకి టమాటా బాగా మగ్గిపోయింది. దీనిలో ఇప్పుడు రెండు టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతిపొడి కూడా వేసుకొని జస్ట్ ఒకసారి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువ వేపకూడదు, కలర్ మారిపోతుంది, అప్పుడు పులుసు రంగు కూడా డల్గా వస్తుంది. అందుకే కారం వేసిన తర్వాత జస్ట్ కలుపుకొని చేప ముక్కలన్నీ ఈ మసాలాలో ఒకదాని మీద ఒకటి రాకుండా సర్దుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు ఈ మసాలా ఆయిల్లో వేగితే ముక్కలు మంచి టేస్ట్గా వస్తాయి. ముక్కలన్నీ వేసేసాక గరిటె పెట్టకుండా కడాయిని తిప్పుతూ కలిపి మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. అంతకంటే ఎక్కువసేపు అయితే కింద అంటుకుపోతాయి, ముక్కలు విచ్చుకుపోతాయి. గరిటె మాత్రం పెట్టకూడదు. ఇప్పుడు రెండో వైపు కూడా వేగడానికి ఒక్కొక్క ముక్క స్పూన్తో తిప్పుకోవాలి, గరిటె పెట్టి తిప్పకూడదు. అన్నీ తిప్పేసిన తర్వాత ఇప్పుడు కూడా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు వేగనిస్తే రెండు వైపులా వేగి ఉంటాయి. మూత పెట్టడం వల్ల లోపల ఆవిరి వచ్చి ముక్క మాడకుండా ఉంటుంది. తప్పకుండా వేగేటప్పుడు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు రసం తీసి ముక్కలు ములిగేలాగా వేసుకోవాలి. ముక్కలు ములగడానికి రసం సరిపోకపోతే నీళ్లు కూడా వేసుకొని ముక్కలు ములిగే వరకు కడాయిని తిప్పుకుంటూ కలుపుకొని మరుగొచ్చే వరకు హైలో పెట్టి కొద్దిగా కరివేపాకు కొత్తిమీర వేసి మూత పెట్టి కనీసం ఇరవై నిమిషాలు మరగనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ కలుపుకోవాలి. పులుసు ఎంత బాగా మరిగితే చేప ముక్కలు అంత టేస్ట్ వస్తాయి. మరుగుతున్నప్పుడు కరివేపాకు వేయడం వల్ల చింతపండు వాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. ముక్కలు పులుపు ఉప్పు పీల్చుకొని లోపలికంటా మగ్గి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇరవై నిమిషాలు బాగా మరిగింది. ముక్కలు అస్సలు విచ్చుకుపోకుండా చక్కగా ఉన్నాయి. గరిటె పెట్టి కలపలేదు కదా, దీనిలో ఆఖరిన కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చేప పులుసు వండిన వెంటనే కంటే ఒక గంట రెండు గంటల తర్వాత అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేయచ్చు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పులుపు మరీ ఎక్కువ లేకుండా పులుసులాగా పలచగా కాకుండా తిక్కుగా హోటల్లోలా వచ్చింది కదా. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.